Hello friends, welcome to Tridevi cooking channel. ఈరోజు మనం చేయబోయే recipe తీపిలో తీపి అని చెప్పాలంటే sheer khurma పేరే సరిపోతుంది. షీర్ ఖుర్మాని ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, రుచి అమోఘంగా ఉంటుంది. ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ చేసి తీరుతారు. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో కొద్దిగా నెయ్యిని వేసుకోవాలి. సుమారు ఒక 2 గరిటెల నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి బాగా వేడవ్వనివ్వాలి. నెయ్యి బాగా వేడయ్యాక అందులో తరిగి పెట్టుకున్న కాజు పలుకులు వేసుకోవాలి. జీడిపప్పు పలుకులు, అలాగే తరిగి పెట్టుకున్న బాదం పప్పులు, తరిగి పెట్టుకున్న పిస్తా పప్పులు మరియు కిస్మిస్, ఈ అన్ని డ్రై ఫ్రూట్స్ని వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు బాగా వేపుకోవాలి. dryfruits అన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక వాటిని ఒక ప్లేట్లో తీసుకుని పక్కకు ఉంచుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో సన్నగా ఉన్న సేమ్యాలను తీసుకోవాలి. సేమ్యాలు చాలా సన్నగా ఉండాలి. ఆ సేమ్యాలను చిన్న చిన్న ముక్కలుగా విరుపుకొని వేసుకోవాలి. సేమ్యాలను చిన్న మంట మీద పెట్టుకొని దోరగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి మారే వరకు బాగా కలుపుకోవాలి. సేమ్యాలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక అందులో పాలను వేసుకోవాలి. పాలు సేమ్యాలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు సేమ్యా పూర్తిగా ఉడికే వరకు పాలల్లో బాగా ఉడికించుకోవాలి. సేమ్యాని పూర్తిగా పాలల్లో మాత్రమే ఉడికించుకోవాలి. సేమ్యా బాగా ఉడికిపోయాక అందులో తీపికి సరిపడా పంచదారను వేసుకోవాలి. పంచదార బాగా కరిగే వరకు పూర్తిగా కలుపుకోవాలి. పంచదార పూర్తిగా కరిగాక అందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు పలుకులు, బాదం పలుకులు, పిస్తా పలుకులు మరియు కిస్మిస్ వేసుకోవాలి. dryfruits అన్నిటినీ బాగా కలుపుకోవాలి. ఒక స్పూను ఇలాచీ పొడిని వేసుకోవాలి.
ఇలాచి పొడిని కూడా బాగా కలుపుకోవాలి. ఎంతో రుచిగా ఉండే తీయని sheer khurma రెడీ అయిపోయింది. తీపిని ఇష్టపడే ప్రతి ఒక్కరూ తప్పకుండా ఈ recipe ని ట్రై చేసి చూడండి. మీకు ఈ recipe ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. మీకు ఈ recipe కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి మరియు లైక్ చేయండి. sheer khurma అంటే ఇష్టపడే ప్రతి ఒక్కరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి sheer khurma అంటే ఇష్టమో కామెంట్లో తెలియజేయండి. మీ కామెంట్కి నేను తప్పకుండా రిప్లైని ఇస్తాను.